ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
వందే మాతరం, వందే మాతరం, ఇతరం మాతరం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపులో భాగంగా నేడు నర్సంపేట పట్టణ పార్టీ ఆధ్వర్యంలో, పట్టణ అధ్యక్షుడు బాల్య జగన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. 17 సెప్టెంబర్ని ఈ తెలంగాణ ప్రభుత్వము నిర్వహించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన జరగాలని చెప్పి 1947 సంవత్సరంలో మనము ఈ ఉమ్మడి భారతదేశంలో విలీనం కావడం జరిగింది. ఆ రోజు నైజాం నవాబు చేసినటువంటి ఆకృత్యాల మీద వీరోచితంగా పోరాడినటువంటి తెలంగాణ యోధుల యొక్క బలిదానం స్ఫూర్తిగా మనం 17 సెప్టెంబర్ను విమోచన దినోత్సవంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇక్కడ ఆయన యొక్క ఆధ్వర్యంలో నైజాం నవాబు లొంగిపోయి ఉమ్మడి భారతదేశంలో విలీనమైనటువంటి సందర్భాన్ని, తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మేము అధికారికంగా ఈ తెలంగాణ ప్రాంతంలో నిర్వహించాలని చెప్పి ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ కనుక వచ్చినట్లయితే మేము అధికారికంగా ఈ విమోచన దినోత్సవాన్ని నిర్వహిస్తానని చెప్పినటువంటి సందర్భం. ఆనాడు రోశయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వెందుకు చేయవయ్యా, ఈ నీకేమైతుంది, నీకేం అడ్డం వస్తుంది, నీకేం జరుగుతుంది, తెలంగాణ విమోచన కనుక అధికారికంగా నిర్వహిస్తే నీకేం నష్టం జరుగుతుందని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా 10 సంవత్సరాలు అవుతుంది నువ్వు ఈ ముఖ్యమంత్రిగా ఉండి, మరి నీకేం అడ్డం వస్తుంది, నువ్వు ఎందుకు చేస్తలేవని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ తెలంగాణ విమోచన, తెలంగాణ కోసం బలిదానమైనటువంటి ఎంతోమంది వీరుల త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ ప్రాంతాన్ని విమోచన దినోత్సవంగా నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నది. ఆ డిమాండ్లో భాగంగానే నేడు నర్సంపేట పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా రేపు రానున్న కాలంలో రేపు నిర్వహించేటువంటి సార్వత్రిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి చేజిక్కడం ఖాయం. ఆ తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష అయినటువంటి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మేము అధికారికంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.